గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు డాక్టర్ వంశీధర్ పుట్రేవు. నేను cancer speciality surgeon, Vrinda cancer hospital. So ఈ ధనలక్ష్మి అనే ఈ 11 ఏళ్ల ఒక గిరిజన బాలిక, పాడేరు ఏజెన్సీలో ఉండే పాపకి అన్ఫార్చునేట్లీ మామూలుగా టొబాకో స్మోకింగ్ వల్ల వచ్చే నాలుక క్యాన్సర్లు వస్తుంటాయి. కానీ 11 సంవత్సరాల పాపకి ఎటువంటి హ్యాబిట్స్ ఏమీ ఉండవు. అలాంటి ఒక పాపకి అన్ఫార్చునేట్గా నోట్లో నాలుక మీద క్యాన్సర్ రావడం జరిగింది. అది కూడా ఆల్మోస్ట్ ముందర భాగంలో ఉన్న 2/3 ఆఫ్ టంగ్ మొత్తం మనకి క్యాన్సర్తో ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. కనీసం మంచినీళ్ళు తాగడానికి కూడా వీలు కాని పరిస్థితిలో ఉండే స్థితిలో మన హాస్పిటల్కి రావడం జరిగింది. మేము చూసి పాపకు ఆపరేషన్ చేయొచ్చు అని చెప్పి మేము మొత్తం పరీక్షలు అవి చేసి ఆపరేషన్ చేసి ఎక్కడైతే నాలుక మీద క్యాన్సర్ ఉందో ఆ భాగాన్ని మేము తొలగించి దాని ప్లేస్లో కృత్రిమంగా చేతి నుంచి చర్మాన్ని మేము తీసి కృత్రిమంగా ఒక నాలుకలాగా తయారు చేసి ఎక్కడైతే క్యాన్సర్ వచ్చిందో ఆ నాలుక భాగాన్ని తొలగించామో ఆ పార్ట్లోని ఈ చేతి మీద ఉన్న చర్మాన్ని మేము అమర్చి నాలుకగా తయారు చేసి ఆపరేషన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ మా టీం అంతా కలిసి ఒక 7 గంటలు శ్రమించి ఈ ఆపరేషన్ చేశాము. ఆపరేషన్ చేసి పాపను మళ్ళీ మేము కాపాడగలిసాము. కాపాడగలిసి ఈరోజు ఈ ఆపరేషన్ ఆల్మోస్ట్ నెల రోజులు అవుతుంది. ఇప్పుడు పాప శుభ్రంగా తన మంతట తాను మాట్లాడుతుంది, తనంతట తను ఆహారం తీసుకుంటూ ఉంది, అలాగే తన పనులు తాను చక్కగా చేసుకుంటూ ఉంది. సో ఇవన్నీ చూస్తే మేము పడ్డ కష్టమంతా మర్చిపోతామండి.